వర్షంలో తడిచినందుకు ప్రేమకైతే బాగా జలుబు చేసి తుమ్ములు ఒకటే తుమ్ముతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమకి ఒక టవల్ తీసుకొచ్చి తన తలనైతే తుడుస్తూ ఉంటాడు. తుడుస్తూ ఉండగా ప్రేమ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ప్రేమని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. తనకి జలుబు బాగా ఎక్కువ అవ్వడంతో తనకైతే ఆవిరి పట్టించాలని చెప్పనైతే తనకి వేడి వాటర్ అవన్నీ తీసుకువచ్చి దాంట్లో కొంచెం అవి మెడిసిన్ వేసి మరీ ప్రేమనికి ఆవిరి పట్టించడం కోసమని తనని దుప్పట్లో పెట్టి తను కూడా ఆవిరి పీల్చుకుంటూ ఇద్దరు అయితే లోపలే బెడ్షీట్లో ఉంటారు. ఇంతలో ప్రేమ అయితే ఒక్కసారిగా తనైతే దుప్పటి తీసి ధీరజ్ తోటి ఈ విధంగా అడుగు అడుగుతూ ఉంటుంది. ధీరజ్ని, నేను నీకు అసలు ఏమవుతాను అని చెప్పని అడగగానే ధీరజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఆ ప్రశ్న, ఎందుకు అలా అడుగుతున్నావు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు ధీరజ్. ప్రేమ అయితే నేను నిజంగా ఒక వస్తువునా లేకపోతే ఏంటి నాకు అర్థం కావట్లేదు, వస్తువునైతే నువ్వు నన్ను ఎందుకు ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు, నేను నీకేమవుతాను చెప్పు అని చెప్పనైతే అడుగుతూ ఉంటుంది. కానీ ధీరజ్ అయితే తను అడిగిన దానికి సమాధానం ఏమి చెప్పడం చెప్పడానికి తెలియక తనైతే అక్కడి నుంచి అయితే లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. లేచిపోతున్న ధీరజ్ వైపు తనైతే బాధతో చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే బయటికి వచ్చేసి తను ఆలోచిస్తూ ఉంటాడు. తను అసలు ఎందుకు ప్రేమకి ఇలాంటి ఆలోచన వచ్చిందో నాకు అర్థం కావట్లేదని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. ప్రేమ కూడా నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ధీరజ్ ఎందుకు ఇలా వెళ్ళిపోయాడు, అసలు నేను తనని ఎలా అర్థం చేసుకోవాలి అని చెప్పని అయితే తనకు తానే ప్రశ్న వేసుకుంటూ తను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు ఒకరికొకరు ఎవరికి వాళ్ళే బయట ఆలోచించుకుంటూ ఒక ఎవరికి వాళ్ళే ప్రశ్న వేసుకుంటూ ఏమో అనుకుంటూ ఉంటారు. ఇక ధీరజ్ కూడా ప్రేమని చూస్తూ బాధపడుతూ ఉంటాడు. తను అడిగిన దానికి నేను సమాధానం ఏం చెప్పాలి అని చెప్పనైతే అనుకుంటూ ఉంటాడు.